ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాంపిటీషన్ కోసం భూమి మొత్తం రెడీ అయిపోయి ఉంటుంది. వాళ్ళ అమ్మ శోభచంద్ర కచేరిని చేతిలో పట్టుకొని వాళ్ళ అమ్మ ఫోటోకి దండం పెట్టుకొని శరత్చంద్ర కాళ్ళకి నమస్కరిస్తూ, నాన్న ఆశీర్వదించండి నాన్న, నేను కాంపిటీషన్లో గెలవాలి అని భూమి కాలు మొక్కుతూ ఉండటంతో, చూడమ్మా భూమి, నువ్వే తప్పకుండా గెలుస్తావు అని శరత్చంద్ర ఆశీర్వదిస్తూ ఉంటాడు. సరే నాన్న, నేను బయలుదేరుతున్నాను అని భూమి బయలుదేరుతూ ఇక కారు ఎక్కి కూర్చొని ఉంటుంది. అపూర్వ ఇదంతా చూస్తూ చాలా చాలా సంతోషపడుతూ ఉంటుంది. సాధన కాంపిటీషన్ దగ్గర ఆల్రెడీ భూమి రాకూడదు అని వేడుకుంటూ వెంటనే అపూర్వకి ఫోన్ చేస్తూ ఉంటుంది. ఏంటి అక్కడ పరిస్థితి ఏంటి, భూమి ఇక్కడికి వస్తుందా రాదు కదా చెప్పండి అని సాధన అడగటంతో, చూడు భూమి కాంపిటీషన్ దగ్గరికి ఆల్రెడీ బయలుదేరిపోయింది అని అపూర్వ చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నారు, భూమి రాదని చెప్పారు కదా అని సాధన అంటుంది. భూమి కాంపిటీషన్ దగ్గరికే బయలుదేరింది కానీ కాంపిటీషన్ దగ్గరికి అయితే రాదు, నేను చూసుకుంటాను కదా అని అపూర్వ చెబుతూ ఉంటుంది. అలాగే మీ పైన నమ్మకంతోనే నేను ఉన్నాను అని సాధన ఫోన్ పెట్టేసి, భూమి నువ్వు ఎలాగో రావు కదా అని సాధన చాలా సంతోషపడుతూ ఉంటే గగన్ భూమి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక కార్లో భూమి వెళ్తూ ఉంటే డ్రైవర్ వేరొక రూట్లో తీసుకొని వెళ్తూ ఉంటాడు. ఏ డ్రైవర్ ఏంటి నువ్వు ఇలా పోనీ వాటి టిప్పు, మళ్ళీ కాంపిటీషన్కి సమయం అయిపోతుంది అని భూమి టెన్షన్ పడుతున్నా కూడా అతను ఏమాత్రం పట్టించుకోకుండా వేరొక రూట్లో వెళ్తూ ఉంటాడు. ఏ నిన్నేనయ్యా అడుగుతుంది అని భూమి కొంచెం గర్జించడంతో ఇక అతను ఉన్న పలంగా కార్ని ఆపేసి భూమి వైపుకు అదో రకంగా చూస్తూ నవ్వుతూ ఉంటాడు. ఏ ఏంటి ఏం చేస్తున్నావు నువ్వు, కార్ తీయు త్వరగా వెళ్ళాలి అని భూమి అంటే ఇంకా ఆ రౌడీ కాస్త భూమి చెంప పగలగొట్టేస్తూ ఉంటాడు. ఏ ఏంటి ఇలా చేస్తున్నావు అని భూమి కార్ దిగపోతూ ఉంటే వెంటనే కత్తి తీసుకొని భూమి పీకపైకి పెట్టేస్తాడు. నువ్వు ఎక్కడికి కదలడానికి వీల్లేదు అని ఆ రౌడీ భూమిని బెదిరిస్తూ ఉండటంతో అయ్యో ఇప్పుడు ఏం చెయ్యాలి అని భూమి టెన్షన్ పడుతూ ఉంటుంది. భూమి తరఫున డ్యాన్స్ చేసేవాళ్ళు ఇంకా రాలేదేంటి అని ఆ అమ్మాయిలు మొత్తం కూడా రెడీ అయిపోయి ఎదురు చూస్తూ ఉంటే భూమి రా త్వరగా రా త్వరగా రా అని గగన్ కూడా టెన్షన్ పడుతూ తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సాధన అయితే ఈ విషయాలన్నింటినీ గమనిస్తూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. మరి గగన్ భూమిని ఎలా వెళ్ళి కాపాడి తీసుకొస్తాడు అన్నది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాము.